వర్షం పడుతూనే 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 ఉంది. కానీ ఈ వర్షం సాక్షిగా చెప్తున్నాను, మీకు సోఫియా నగరం చూపెట్టి తీరుతాను. ఇదే నా ఆనా ఆనా ఆనా. అక్కడి నుంచి మళ్ళీ మనం ప్రజెంట్లోకి వద్దాం. మన ఎవడు అడుగుతాడులేండి, పదండి చూద్దాం. ఎవడైనా ఆపితే అప్పుడు ఆలోచిద్దాం. కొంచెం రైసు, పప్పు, మంచూరియా. నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరు. అబ్బబ్బా బ్యూటిఫుల్గా ఉంది. కానీ మరి యాభై వేల నుంచి ఐదు వేలలాగా అయ్యారు. Hello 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 అందరికీ స్వాగతం ఇంకో వీడియోలోకి. ఇప్పుడు మనం ఫ్లైట్లో ఉన్నామండి, బల్గేరియా రాజధాని సోఫియాకి వెళ్ళిపోవడానికి. ఇవాళ ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి ఇక్కడ వరకు వస్తున్నంతసేపు వర్షం పడుతూనే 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 ఉంది. అసలు మన డెస్టినేషన్లో వెదర్ ఎలా ఉంటుందని అప్పుడు ఒకసారి చూశాను. మొత్తం నేనున్న రెండు రోజులు కూడా వర్షం వర్షం వర్షం. కానీ హోప్ఫుల్లీ వీడియో తీసేస్తాను, మీకు అన్నీ చూపెడతాను అని అనుకుంటున్నాను. మీకు బుకారెస్ట్ గుర్తుందా? అక్కడ ఫ్లాప్ షో అయింది. ఆ వీడియో కానీ మీరు చూడకపోతే చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో కానీ పైన కానీ ఉంటుంది, మీరు చూసే డివైస్ బట్టి. కానీ అక్కడ ప్రాబ్లం ఏమో ఫాగ్, ఇక్కడ ఫాగ్ లేదు, సో రెయిన్ ఒక్కటే. సో హోప్ఫుల్లీ మధ్యలో బ్రేక్స్ ఉంటాయి, బ్రేక్స్లో అన్నీ చూపెడదాం అని అనుకుంటున్నాను. Let's go. అనుకున్నట్టుగానే ఇక్కడ బాగా వర్షం పడుతున్నది. ప్రస్తుతానికైతే చినుకులు ఆగాయి, కానీ తర్వాత పెద్ద వర్షం, ఉరుములు మెరుపులు ఫోర్కాస్ట్ ఉంది. కానీ ఈ వర్షం సాక్షిగా చెప్తున్నాను, మీకు సోఫియా నగరం చూపెట్టి తీరుతాను. ఇదే నా ఆనా ఆనా ఆనా. ఇక్కడ రెండు టెర్మినల్స్ ఉన్నాయండి, ఒక టెర్మినల్ వన్, ఒక టెర్మినల్ టూ. సో నేను టెర్మినల్ వన్లో దిగాను, కానీ టెర్మినల్ టూ నుంచి మెట్రో ఉంది. సో టెర్మినల్ వన్ నుంచి షటిల్ బస్లో రావాలి. షటిల్ బస్లో వచ్చిన తర్వాత ఇక్కడ టెర్మినల్ టూ దగ్గర మనకి మెట్రో స్టేషన్ ఉందన్నమాట. సో మెట్రో ఎక్కి లోపలికి వెళ్ళిపోవడమే. ఇప్పుడు మనం సోఫియా సిటీ సెంటర్లో ఉన్నామండి. కొంచెం ఒకసారి ఇలా చుట్టూ తిరిగాను, ఒక గంట రెండు గంటలు తిరిగాను మామూలుగా, ఎలా ఉంది ఏంటి అని. తిరిగితే నాకు ఒక డౌట్ వచ్చింది, ఈ సిటీలోని ఎక్కడ ఓల్డ్ టౌన్ అనేది లేదు. ఇప్పుడు ఏ యూరోపియన్ సిటీ అయినా తీసుకోండి, ఎయిదర్ ఒక ఓల్డ్ టౌన్ ఉంటుంది, లేదా రివర్ పక్కన ఉంటుంది, లేదా బీచ్ దగ్గర ఉంటుంది. కానీ సోఫియాలో అసలు ఏం లేదు, రివరు లేదు, బీచ్ లేదు, ఓల్డ్ టౌన్ కూడా లేదు. కానీ ఇది మాత్రం ఆరు వేల సంవత్సరాల పురాతనమైన నగరం అంటారు. నాకైతే అర్థం కాలే. సో ఆ రీసెర్చ్ మీతో పాటు మనం చేద్దాము. యూరోప్లో మొత్తం ఓల్డెస్ట్ సిటీ అనేది ప్లోవ్డివ్ అని ఉంది, అది కూడా బల్గేరియాలోనే ఉంది, ఇక్కడ దగ్గరలోనే. మళ్ళీ ఎప్పుడో వచ్చి వీడియో చేస్తాను అక్కడ. కానీ దీని హిస్టరీ ఏంటి అనేది మనం కనిపెడదాం. ఒక ఆరు వేల సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోయి టైం ట్రావెల్, అక్కడి నుంచి మళ్ళీ మనం ప్రజెంట్లోకి వద్దాం. ఆరు వేల సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా ఇక్కడ మనుషులు నివసిస్తున్నారట. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ విషయాలన్నీ చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకవేళ మీకు టైం లేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, మళ్ళీ మీరు తర్వాత వచ్చినప్పుడు అక్కడ రెడీగా ఉంటుంది. యూట్యూబ్ ఓపెన్ చేయగానే అక్కడి నుంచి కంటిన్యూ చేయొచ్చు. సో ఆరు వేల సంవత్సరాల కిందట ఇక్కడ మనుషులు ఉండేవారట. అప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రీ హిస్టారిక్ మనుషులు అనేవారు. కాకపోతే అప్పుడు మనుషుల తాలూకా హిస్టరీ ఇక్కడేమీ పెద్దగా లేదు, ఆర్కియాలజిస్టులకి మాత్రం తెలుస్తుంది. సో మీకు చూపెట్టడానికి ఆరు వేల సంవత్సరాల వెనకాతలు ఏం చూపెట్టలేను, కానీ చెప్తున్నాను అందుకు. సో ఆరు వేల సంవత్సరాల కిందట మనుషులు ఉండేవారు. అక్కడి నుంచి అలాగే మనం కానీ ముందుకెళ్తే నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళి చెప్తాను మీకు. అలా పురాతన కాలం నుంచి కొంచెం ముందుకు వచ్చామనుకోండి, ట్వంటీ నైన్ బీసీ నుంచి ఈ సిటీని రోమన్స్ రూల్ చేశారు. రోమన్స్ టైంలో ఈ సిటీనేమో సర్డికా అనే పేరుతో పిలిచేవారట. సో ఇప్పుడు ఉన్నది మనం ఇవన్నీ RomanRuins. ఇవి ఇటువైపు అంతా ఇక్కడంతా ఉన్నాయి చూడండి, ఇవన్నీ RomanRuins. ఆ RomanRuins అసలు ఎలా ఎలా బయటపడ్డాయి అనుకున్నారు? అదొక వింత స్టోరీ. వీళ్ళు సిటీని మోడర్నైజ్ చేయడానికి ఎయిటీన్ నైంటీస్ ఆ టైంలో తవ్వకాలు మొదలుపెట్టారు అనమాట. ఆ తవ్వకాల్లో ఈ RomanRuins అన్నీ బయటపడ్డాయి. యాక్చువల్గా ఇది మెట్రో స్టేషన్ అనమాట. ఇక్కడ చూడండి, అక్కడేమో మెట్రో స్టేషన్ ఉంది. అలాగే ఇదంతా కూడా లోపల మెట్రో స్టేషన్. రోమన్ టైంలో ఈ సిటీ పేరు సర్డికా కాబట్టి స్టేషన్ పేరు కూడా సర్డికా అనే పెట్టారు. ఈ మెట్రో స్టేషన్ అంతా కూడా ఈ ఈ RomanRuins మీదే కట్టారు కాబట్టి మెట్రో స్టేషన్ లోపలంతా RomanRuins కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకు. సో ఆ మెట్రో స్టేషన్ని కోసం అన్నీ తవ్వుతూ ఉంటే ఇవి బయటపడ్డాయి. అప్పుడు వీళ్ళకి అర్థమైంది, బేసిక్గా సిటీ ఇలా సోఫియా ఉంటే దాని కిందంతా RomanRuins ఉన్నాయని. సో ఇవన్నీ చూడండి కొంచెం ప్రిజర్వ్ చేశారు. అది ప్రిజర్వేషనా కాదా అనేది నాకు తెలీదు, ఎందుకంటే ప్రిజర్వేషన్ పేరుతోని వాటిని కొన్నిటిని రీకన్స్ట్రక్ట్ చేస్తారు యాక్చువల్లీ. అండ్ అవన్నీ ఓపెన్గానే ఉన్నాయి, అందరూ వెళ్ళి ముట్టుకోవచ్చు, అందరూ చూడొచ్చు. దానికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇదే చూడండి, ఇక్కడేమో పైన అంతా బ్రిక్తో వీళ్ళు కట్టేశారు. ఇవి కొంచెం రోమన్ పార్ట్స్, మళ్ళీ ఇవన్నీ రోమన్ పార్ట్స్, ఈ మధ్యలో ఈ సిమెంటు ఎట్సెట్రా ఎట్సెట్రా ఇవన్నీ వీళ్ళు కట్టినవి. సో రాళ్ళు రోమన్, సిమెంట్ వీళ్ళది, ఈ పైన బ్రిక్ మళ్ళీ వీళ్ళది.
ఈ కింద నేల కూడా కొంచెం కొంచెం అటు ఇటు చేశారు. వాటిని వీళ్ళు RomanRuins అని చూపెడుతున్నారు. అండ్ ఈ సోఫియా కింద టెక్టానిక్ యాక్టివిటీ వల్ల న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ రోమన్ పీరియడ్లో పబ్లిక్ బాత్స్ కూడా ఉండేవన్నమాట ఆ హాట్ స్ప్రింగ్స్తో. సో ఆ రూయిన్స్ అన్నిటినీ కూడా ఎగ్జిబిషన్లో పెట్టి ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చారనమాట ఇక్కడ. ఈ ప్లేస్కి ఇంకొక స్పెషల్ ఇది ఉంది. అదేంటంటే ఇప్పుడు మీరు ఇటు వచ్చారనుకోండి, అక్కడేమో మాస్క్ ఉంది. ఆ మాస్క్ గురించి నీకు మీకు తర్వాత చెప్తాను. అలాగే ఈ నా వెనకాతల కరెక్ట్గా నా తల మీద చూస్తే ఒక సినగాగ్ కనిపిస్తుంది, ఒక నల్ల డోమ్ చిన్నది కనిపిస్తుంది మీకు. అది పెద్ద సినగాగ్ ఇక్కడ నుంచి కనిపించదు కానీ బట్ కళ్ళకైతే కనిపిస్తుంది. అలాగే ఇటు వచ్చామనుకోండి, ఆ వెనకాతల గ్రీన్ డోమ్ ఒకటి ఉంది చూసారా, ఆ డోము బేసిక్గా చర్చ్ అనమాట. సో ఇక్కడ నుంచి మొత్తం అన్ని మతాల ఇవి కనిపిస్తాయి. కాకపోతే సోఫియా ఏమో మతపరంగా అసలు ఏ ఇష్యూస్ లేని ఒక సిటీ. ఇప్పుడు మనం టైం ట్రావెల్లో సెవెన్ థౌజండ్ బీసీ నుంచి ట్వంటీ నైన్ బీసీ నుంచి ఆల్మోస్ట్ ఒక టూ త్రీ ఏడీ వరకు రోమన్స్ రూల్ చేశారు. రోమన్స్ తర్వాత బైజాంటైన్స్ వచ్చారు. బైజాంటైన్స్ అంటే ఇంకెవరో కాదు, బేసిక్గా రోమన్సే కాన్స్టాంటినోపుల్ నుంచి వాళ్ళని బైజాంటైన్స్ అని పిలుచుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ రోమన్స్, బైజాంటైన్స్, రోమన్స్, బైజాంటైన్స్, అదో పెద్ద స్టోరీ. దాని గురించి చెప్పాలంటే ఇంకో పెద్ద వీడియో తీయచ్చు. బట్ ప్రస్తుతానికైతే ఫోర్ త్రీ ఫోర్ ఏడీ నుంచి బైజాంటైన్స్ రూల్ చేశారు అనుకుందాం. ఓకే, మనం ఇప్పుడైతే రోమన్ ఇరాలో ఉన్నాం. ఇప్పుడు రోమన్స్ దీన్నే ఒక రోమన్ సిటీగా ఎందుకు డెవలప్ చేశారో చెప్పుకొని చూద్దాం. చెప్పలేరా? ఓ పని చేయండి అయితే, యాక్చువల్లీ రియల్ RomanRuins కావాలంటే నా రోమ్ వీడియో చూడండి. దాంట్లో రోమ్ గురించి చాలా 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 విషయాలు చెప్పాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదా ఎక్కడైనా ఉంటుంది మీరు చూసే డివైస్ బట్టి. ఇక్కడ పాజ్ చేసి అది చూసి దాంట్లో ఏమైనా హింట్ ఉంటుందేమో కూడా చూడండి. అప్పుడు మళ్ళీ ఇక్కడికి రండి. ఆల్రెడీ గెస్ట్ చేసిన వాళ్ళ కోసం చెప్పాలంటే మీకు ఇందాక చెప్పాను కదా, ఈ కింద న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్ ఉన్నాయి అని. రోమన్స్కి బాత్స్ అంటే చాలా ఇష్టం, పబ్లిక్ బాత్స్. సో ఇక్కడ బాత్స్ కట్టుకొని ఆ హాట్ స్ప్రింగ్స్లో బాత్స్ పెట్టుకొని హాయిగా స్నానం చేసేవారు అనమాట. అందుకు ఇక్కడ సిటీని డెవలప్ చేశారు, సర్డికా అనే సిటీని సోఫియాలో. మనం రోమన్ పీరియడ్ నుంచి ప్రజెంట్లోకి వచ్చామనుకోండి, ఇది వీళ్ళ ప్రెసిడెన్షియల్ ప్యాలెస్. వీళ్ళ ప్రెసిడెంట్ బేసిక్గా ఇక్కడే ఉంటాడు. సో వీళ్ళు ఉన్నారనమాట ఇద్దరు గార్డ్స్. ఈ పక్క ప్రెసిడెన్షియల్ ప్యాలెస్కి ఇదేమిటో గేట్ ఓపెన్ చేసి ఉంది, లోపలికి వెళ్ళి చూద్దామా ఏముందో. మొన్న ఎవడు అడుగుతాడులేండి, పదండి చూద్దాం. ఎవడైనా ఆపితే అప్పుడు ఆలోచిద్దాం. ఈ లోపలికి వస్తే ఈ లోపల మళ్ళీ రూయిన్స్ ఉన్నాయండి బాబు. ఇవేమిటో కనుక్కుందాం ఆగండి ఎవరినైనా అడిగి. సో ప్రజెంట్ నుంచి మళ్ళీ మనం పాస్ట్లోకి వెళ్ళిపోదాం. ఓకే, సో మనం మళ్ళీ పాస్ట్లోకి వెళ్ళిపోవాల్సిందే. ఇది ఫోర్త్ సెంచరీ బీసీలో కట్టిన చర్చ్ట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఏకైక చర్చ్. అండ్ ఇదే మోస్ట్ ఓల్డెస్ట్ building in the town. So Romans పడిపోయిన తర్వాత బైజాంటైన్స్ వచ్చారు, వాళ్ళు ఈ చర్చిని కట్టారట. అదే టైంలో ఇంకో చర్చ్ కూడా కట్టారు, అది తర్వాత చూపెడతా మీకు. నెక్స్ట్ అక్కడికే వెళ్తున్నాం. కానీ ఈ చర్చ్ ఏమో ఓల్డెస్ట్ చర్చ్ అనమాట. సో ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఈ చర్చ్ ఇక్కడ ఉంది కానీ చుట్టూ ఏమిటి బిల్డింగ్లు ఉన్నాయని. సో దానికి కూడా ఒక హిస్టరీ ఉంది, అది కూడా మీకు చెప్తాను. మనం మళ్ళీ ప్రెజెంట్లోకి వచ్చినప్పుడు ఆ హిస్టరీ చెప్తాను. ఇప్పుడు నేను సెయింట్ సోఫియా చర్చ్ దగ్గర ఉన్నానండి. మీరు హాగియా సోఫియా చూశారు కదా మన టర్కీ బ్లాగ్లో, అది కానీ చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, ఈ పైన కూడా ఉంటుంది. సో మీరు కావాలంటే అది చూడొచ్చు. దాంట్లో హాగియా సోఫియా గురించి చెప్పాను. అదే ఎంపరర్, బైజాంటైన్ ఎంపరర్, ఈ చర్చిని కూడా కట్టించట, are at least commission చేశాడు. సో రెండు ఆల్మోస్ట్ ఒకే టైంలో కట్టారు. అదేమో హాగియా సోఫియా, ఇదేమో సెయింట్ సోఫియా. రోమన్ చర్చిల మీద కట్టారట ఇది. యాక్చువల్లీ దీని కింద ఆర్కియలాజికల్ దీన్ని బట్టి చూస్తే రోమన్ చర్చెస్ ఉండేవి, దానిపైన ఈ చర్చ్ కట్టారు వీళ్ళు. ఈ సోఫియా నగరం తాలూకా పేరు ఈ చర్చ్ నుంచే వచ్చిందని అంటారు. ఇంకో మోడర్న్ లింక్ కూడా ఉంది సోఫియా నగరం పేరుకి, అది మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ చర్చిలోనే ఏదో ప్రైవేట్ సెరమనీ పెళ్ళి లాంటిది ఏదో అవుతున్నట్టుంది. పాత చర్చిల మీద కట్టారంటే అదేదో చర్చిని పడగొట్టేసి కట్టారు అనుకున్నాను. యాక్చువల్లీ కిందకి వెళ్ళడానికి ఉంది, మనం వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ టికెట్తో పాటు కెమెరాకేమో ఎక్స్ట్రా పదిహేను లేబుల్ అన్నాడు. మీకోసం డబ్బులు కట్టి మరీ కెమెరాకి వెళ్తున్నాను కాబట్టి మీరు చూడాల్సిందే. ఇక్కడ మొత్తం మూడు చర్చిలు ఉండేవటండి రోమన్ టైంలో. ఆ మూడు చర్చెస్ మీద ఇది కట్టారట. First church, second church, third church, ఇది పైన ఉన్నది ఫోర్త్ చర్చ్. కింద రూయిన్స్ అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఈ చర్చెస్ యాక్చువల్లీ సిటీ మొత్తం ఉండేది కింద, కాకపోతే ఇది చర్చ్ పార్ట్ అనమాట. అదే ఇందాక మనం చూసాం కదా, అదే సిటీ, ఆ సెర్డికా సిటీయే, దాంట్లోని చర్చెస్ పార్ట్ మీద ఈ చర్చ్ కట్టేశారు. సిటీ అంతా లేయరే, కిందేమో పాత సర్డికా రోమన్ టైంది, పైనేమో ఇంకా నెక్స్ట్ లేయర్ ఇప్పుడు ఉన్నది. Thanks to our Happy Cow app ఇది వెతుక్కుంటూ వచ్చాను, సత్సంగ రెస్టారెంట్, వెజిటేరియన్ రెస్టారెంట్. ఇక్కడ ఇలా బఫే లాగా ఉంది. మనకి ఇక్కడ ఏది కావాలో తీసుకొని ప్లేట్లో పెట్టుకుంటే అక్కడ వెయిట్ బట్టి పే చేసేయడమే. ఇది కొట్టండి, ఇది తీసుకున్న కొంచెం రైసు, పప్పు, మంచూరియా, ఇంకో పప్పు, పనీర్ కూర, దుంపకూర, రెండు కట్లెట్లు అండ్ ఇది మజ్జిగ పులుసు అండ్ ఇది జ్యూసు. తినేసాను. యాక్చువల్లీ చాలా బాగుంది. మంచూరియా అయితే భలే ఉంది, అన్నీ బాగున్నాయి ఎక్సెప్ట్ ఆ మజ్జిగ పులుసు ఒకటే బాగోలేదు, మిగతావన్నీ అయితే బాగున్నాయి. సో మీరు ఎప్పుడైనా సోఫియా వస్తే వెజిటేరియన్ ఫుడ్ కావాలనుకుంటే, సాత్వికమైన ఫుడ్ కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి తినొచ్చు.
అలా మెల్లిగా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్స్ టైంకి వద్దాం. సో అప్పుడు వీళ్ళని ఓటోమాన్స్ రూల్ చేశారనమాట. సో ఓటోమాన్స్ టైంలో ఒక మాస్క్ కట్టారు. ఆ వెనకాతలు చూడండి, అది మాస్క్. ఓటోమాన్స్ గురించి మనం టర్కీలో మాట్లాడుకున్నాం. టర్కీ వీడియో కానీ మీరు చూడకపోతే లింక్ పెడతాను, చూడండి. దాని పేరు బాత్రూమ్ మాస్క్. నిజంగానే దాని పేరు బాత్రూమ్ మాస్కే. బాన్యోబాషి మాస్క్ అంటారు. సో బాన్యో అంటే బేసిక్గా బాత్రూమ్. ఎందుకు అంటే మీరు ఇప్పటి వరకు ఆ బాత్స్ గురించి విన్నారు కదా, ఆ బాత్స్ మీద కట్టేశారు ఇది. సో కింద దాని కింద బాత్స్ ఉండేవి, దాని మీద ఇది కట్టేశారు అనమాట. అందుకే దాని పేరు బాత్రూమ్ మాస్క్. అయితే సోఫియాలో ఉన్న ఏకైక మాస్క్ అనమాట ఇది. నమ్మగలరా మీరు? ఏకైక మాస్క్. దానికి రీజన్ ఏంటో చెప్తా వినండి. బల్గేరియాలో మొత్తం ట్వెల్వ్ పర్సెంట్ ఓల్డ్ ముస్లిమ్స్ ఉన్నారు. ఓల్డ్ ముస్లిమ్స్ అంటే ఇప్పుడు ఒట్టోమాన్స్ టైంలోని కన్వర్ట్ అయిపోయిన ముస్లిమ్స్ అనమాట. అది యూరోప్లోనే మ్యాక్సిమం అనమాట. ఇప్పుడు యూరోప్లో వేరే దేశాల్లో ఇంకా చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు పాపులేషన్, కాకపోతే వాళ్ళందరూ మైగ్రేట్ అయిన వాళ్ళు. సో ఇప్పుడు సిరియా ఎట్సెట్రా ఎట్సెట్రా అక్కడి నుంచి మైగ్రేట్ అయిన వాళ్ళు ఉన్నారు, కన్వర్ట్ అయిపోయిన వాళ్ళు అంతకన్నా ఎక్కువ ఉన్నారు. కాకపోతే అప్పటి నుంచి ముస్లిమ్స్ ఉన్న వాళ్ళల్లో ట్వెల్వ్ పర్సెంట్ అంటే అదే హయ్యెస్ట్ అనమాట యూరోప్లో. కానీ సోఫియాలో only one or two percent ఉన్నారు అంతే. సోఫియాలో ముస్లిమ్స్ చాలా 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 తక్కువ. కాబట్టి సోఫియాలో ఉన్న ఏకైక మాస్క్ ఇదే అనమాట. ఇందాక ఆటోమాన్స్ గురించి చెప్పుకున్నాం కదా. సో ఆటోమాన్స్ నుంచి బల్గేరియన్స్ ఇండిపెండెన్స్ కోసం అనేసి వార్ చేశారనమాట. ఎవరు? సోవియట్ వాళ్ళ సహాయంతో. అప్పటికి సోవియట్ లేదులేండి, సోవియట్ తర్వాత ఏర్పడింది, కానీ రష్యన్ సహాయంతో. సో అది అయిన తర్వాత ఒక మోనార్కీ ఉండేది కొంత పీరియడ్. సో మోనార్కీ అప్పుడు బోరిస్ అనే అతను రూల్ చేసేవాడు అనమాట. సో ఆ టైంలోని చాలా చర్చిలు ఇలాంటివన్నీ చాలా కట్టారు. ఇప్పుడు నా వెనకాతలు చూస్తున్నారు కదా, ఇది ఒక ఆర్థడాక్స్ చర్చ్ అనమాట, సెయింట్ నెదెలియా ఆర్థడాక్స్ చర్చ్ అని. మీకు వీడియో మొదట్లోనే ఒకటి చూపెట్టాను కదా, చర్చ్ ఒకటి ఉంది అని, అది ఈ చర్చే. చర్చ్ అందంగా ఉంది కానీ దానికి ఒక పెద్ద హిస్టరీ ఉంది. ఇప్పుడు కమ్యూనిస్టులు కూడా ఉండేవారు ఆ మోనార్కీ టైంలోనే. సో ఆ కమ్యూనిస్టులు ఏమో ఈ మోనార్కీని చంపేద్దాం అనేసి ఇక్కడ ఇదే చర్చ్లోనేమో ఒక పెద్ద బ్లాస్ట్ చేశారనమాట. కానీ రాజు చావలేదు. ఎందుకో చెప్పుకొని చూద్దాం. ఒక్క చిన్న హింట్ ఏంటంటే దానికి మన భారతీయులకి గట్టి లింక్ ఉంది. బల్గేరియన్స్ కూడా మనలాగే అన్నిటికీ లేటుగా వస్తారట. కాబట్టి రాజేమో నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరు అనేసి లేటుగా వచ్చాడు. అలా అనలేదులేండి, కానీ లేటుగా వచ్చాడు, అందుకు బతికిపోయాడు. కాబట్టి ఆ మోనార్క్ బతికిపోయాడు, ఏమీ అవ్వలేదు. కానీ చర్చ్ మాత్రం నాశనం అయిపోయింది. ఆ చర్చిని మళ్ళీ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో అయ్యింది ఇది. ఆ చర్చిని మళ్ళీ మొత్తం అంతా రీకన్స్ట్రక్ట్ చేశారు వెంటనే.
ఈ చర్చ్ చూడండి, ఇదేమో లార్జెస్ట్ చర్చ్, లార్జెస్ట్ ఆర్థడాక్స్ చర్చ్, పేరు అలెగ్జాండర్ నెవ్స్కీ చర్చ్. ఇది nineteen hundreds nineteen hundred ten ఆ టైంలో స్టార్ట్ చేసి కట్టారు. Very expensive church. పైన అంతా డోమ్స్ అన్నీ కూడా గోల్డే, పైన డోము, సైడ్ డోమ్స్ ఇవన్నీ ప్యూర్ గోల్డ్. వీళ్ళని ఓటోమాన్స్ నుంచి బయటికి రావడానికి రష్యన్ సోల్జర్స్ హెల్ప్ చేశారు. సో ఆ రష్యన్ సోల్జర్స్ కోసమని ఈ చర్చ్ కట్టారట. ఇందాక సెయింట్ నడలియా చర్చ్ చూసాం కదండి, ఆల్మోస్ట్ అదే టైంలో కట్టిన చర్చ్ ఇది కూడా. లోపల కెమెరాలు ఫోటోలు not allowed, so తీలేకపోయాను. కానీ అసలు మెజెస్టిక్గా ఉంది, అంత పొడుగుది కదా ఆ డోమ్ వరకు, అసలు ఎక్కడ మధ్యలో ఇంకేం లేదనమాట. సో ఫుల్గా ఇక్కడి నుంచి పైకి అలా చూస్తే అసలు అద్భుతంగా ఉంది అది. So definitely worth the visit అనమాట. లోపలికి ఫ్రీయే కాబట్టి వర్తే ఉందిలేండి, కానీ చాలా బాగుంది. ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఇదేమో regional history of Sofia museum అనమాట. ఈ మ్యూజియంలో సోఫియా తాలూకు హిస్టరీ అంతా ఉంటుంది. కాకపోతే దీని స్పెషాలిటీ ఏంటంటే నైన్టీన్ థర్టీన్లో ఎప్పుడో కట్టారు ఇది. అప్పుడు దీన్ని ఒక పబ్లిక్ బాత్ హౌస్లా కట్టారనమాట. అంటే ఆ టైంలో పాపం ఎవరు స్నానాలు చేసేవారు కాదు, వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చి స్నానాలు చేసేవారు కంపు కొట్టుకుంటూ. అండ్ అది సోషల్ ప్లేస్ కూడా. కాకపోతే ఆ తర్వాత అందరికీ ఇళ్లల్లో బాత్రూమ్లు అవి వచ్చేసాక దాన్ని ఏమో మ్యూజియంగా కన్వర్ట్ చేసేసారు. అంటే ఇళ్లల్లో వేడి నీళ్ళు ఉండవు కదండి, అది ఇక్కడంటే ఆ వేడి నీళ్ళతో న్యాచురల్ హాట్ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, ఆ వేడి నీళ్ళు బాత్లు ఉంటాయి. సో అలా చేసుకోవచ్చు అనమాట వేడి నీళ్ళల్లో. ఇక్కడ చూసారా, ఇక్కడేమో హాట్ స్ప్రింగ్స్ ఉన్నాయి. హాట్ స్ప్రింగ్స్ ఇక్కడ అన్ని ట్యాపుల్లాగా పెట్టారనమాట. సో ఇక్కడ కాన్స్టెంట్గా థర్టీ సెవెన్ డిగ్రీస్ టెంపరేచర్ వస్తుంది, న్యాచురల్ అనమాట అది. సో ఇక్కడ వీళ్ళందరూ చూడండి, లోకల్స్ అందరూ నీళ్ళు అవి పట్టుకొని తాగుతారనమాట. ఈ నీళ్ళు తాగడానికి చాలా సేఫ్ అన్నారు కాబట్టి వీళ్ళేమో బాటిల్స్లో పట్టుకెళ్ళి ఇంటికి వెళ్ళాక చల్లారాక అప్పుడు తాగుతారట వీళ్ళు. చాలా ఫేమస్ ఇది ఇక్కడ లోకల్గా. మనం కూడా తాగి చూద్దామా? ఏదో తేడా తేడాగా ఉన్నట్టుంది. ఓ పని చేద్దాం, బాటిల్లో పట్టుకెళ్ళి చల్లారాక బాగుంటుంది అన్నారు. సో అప్పుడు చూద్దాం చల్లారాక ఏమైనా తేడాగా ఉంటుంది. సో ఈ బాటిల్లో నీళ్ళు పట్టేసుకున్నాను, కొంచెం చల్లారాక చూద్దాం ఏమైనా బాగుంటుందేమో. నా వెనకాతలు చూస్తున్నారు కదా, అదేమో వీళ్ళ నేషనల్ థియేటర్ అట, అండ్ బిల్డింగ్ ఆఫ్ కల్చర్ అని కూడా అంటారు. అబ్బబ్బబ్బ బ్యూటిఫుల్గా ఉంది. The most beautiful thing ఏంటంటే ఈ ఊర్లో ఇదే, డెఫినెట్లీ వితౌట్ డౌట్. ఇప్పుడు రాత్రి లైట్ల్లో చూస్తున్నా కానీ పొద్దున్న కూడా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. కానీ ఈ వ్యూని మాత్రం ఎంజాయ్ చేయండి, అద్భుతంగా ఉంది. ఈ పక్కనేనేమో వీళ్ళేకం నేషనల్ థియేటర్ పక్కనే వాళ్ళు ఏదో పెర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నారు, భలే ఉంది. ఈ ఏరియా అంతా కూడా ముందు ఫౌంటైన్స్, ఒక స్క్వేర్ లాగా ఫౌంటైన్స్ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ మామూలుగా అయితే చాలా మంది జనాలు ఉంటారట సాయంత్రం అండ్ పొద్దున్న కూడా, కానీ ఇప్పుడు వర్షం పడుతున్నది కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. అందరికీ హ్యాంగింగ్ అవుట్ ప్లేస్ ఏదంటే ఇదే, ఈ ఊర్లో ఇదంట. భోజనం టైం అయింది, సో ఇంకో వెజిటేరియన్ రెస్టారెంట్కి వచ్చాం. దీని పేరు సన్ అండ్ మూన్. ఇక్కడ అమెరికన్ హాట్ పిజ్జా తీసుకున్నాను. పిజ్జా తిని చాలా రోజులైంది, సో పిజ్జా తినాలనిపించింది. సో ఇక్కడ చాలా ఉన్నా సరే ఆప్షన్స్, పిజ్జా తీసుకున్నా. వేడిగా ఉంది, టేస్ట్ చేసి చూద్దాం ఎలాగుందో. బాగుంది, చాలా బాగుంది. ఇందాల మనం నీళ్లు పట్టుకున్నాం కదా, వేడి నీళ్ళు, ఇప్పుడు చల్లారింది, చల్లగా అయింది యాక్చువల్లీ. బయట వర్షం కదా, తాగి చూద్దాం ఎలాగుందో. యాక్చువల్లీ చల్లగా అయ్యాక బాగానే ఉంది. వేడిగా ఉన్నప్పుడు ఏంటో తేడా తేడాగా అనిపించింది, కానీ చల్లగా అయ్యాక అయితే బాగానే ఉంది. మంచి న్యాచురల్ మినరల్ వాటర్ లాగా ఉంది. సో ఈ పిజ్జాతో ఈ నీళ్ళు తాగుతుంటే బాగుంది. ఇక్కడ వెజిటేరియన్ ఫుడ్కి చాలా కష్టపడాలనుకున్నాను, కానీ యాక్చువల్లీ బాగానే ఉన్నాయి ఆప్షన్స్, చాలా ఉన్నాయి. హ్యాపీ కౌలో చూస్తే అసలు బీభత్సమైన ఆప్షన్స్ ఉన్నాయి. వీగన్ కొంచెం తక్కువ కానీ వెజిటేరియన్ ఎక్కువ ఉన్నాయి. అన్ని ప్లేసెస్లో వీగన్ ఎక్కువ ఉంటుంది, వెజిటేరియన్ తక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ వెరైటీగా వీగన్ తక్కువ, వెజిటేరియన్ ఎక్కువ అన్నమాట. వెజిటేరియన్ రెస్టారెంట్స్లో కూడా వీగన్ ఆప్షన్స్ ఉన్నాయి. బాగుంది, నైస్. నా వెనకాతలు కనిపిస్తున్నది చూసారా, అదేమో the great synagogue అనమాట. ఇంకా గొడుగు అడ్డు పట్టేస్తాను, వర్షం పడుతున్నది. ఇది యూరోప్లోనే second largest synagogue. First largest వచ్చి బుడాపెస్ట్లో ఉంది. నా బుడాపెస్ట్ వీడియోలో చూపెట్టలేకపోయాను మీకు, కానీ బుడాపెస్ట్ వీడియో చూడాలంటే లింక్ పెడతాను పైన కింద, చూడండి మీరు. సో సినగాగ్ అంటే జ్యూస్ తాలూకు టెంపుల్ అనమాట. ఇక్కడ బిఫోర్ వరల్డ్ వార్ టూ యాభై వేల మంది జ్యూస్ ఉండేవారు, కానీ ఇప్పుడేమో ఓన్లీ ఐదు వేలు జ్యూసే ఉన్నారు. దానికి రీజన్ మీరు అనుకుంటున్నది అయితే కాదు. యూరోప్లో మిగతా ప్లేసుల్లో జ్యూస్ అందరినీ హిట్లర్ ఏమో చంపేశాడు కదా, సో ఇక్కడ మాత్రం అలాంటిదేం జరగలేదు. వరల్డ్ వార్ టూ టైంలో హిట్లర్ ఎక్స్పాండ్ అవుతూ ఉన్నాడు కదా, సో ఎక్స్పాండ్ అవుతున్నప్పుడు కిందకి వెళ్ళాలి అంటే ఓన్లీ త్రూ బల్గేరియానే వెళ్ళాలి. కానీ అప్పటికి బల్గేరియా మోనార్కీలా ఉండేది. బల్గేరియానేమో బోరిస్ అనే అతను రూల్ చేసేవాడు అనమాట. సో ఆ బోరిస్ తను ఏమన్నాడు, మీరు నాతో జాయిన్ అవుతారా లేదా నేను మిమ్మల్ని వేసేనా అన్నాడు. సరే పోనీ మాటకే కదా, ఓకే జాయిన్ అవుతాం అనేసి ఓకే అన్నాడు. అసలు నిజానికైతే వీళ్ళకి హిట్లర్ క్యాంప్లో జాయిన్ అయ్యే ఉద్దేశమే లేదు, కానీ జాయిన్ అవ్వక తప్పలేదన్నమాట. అది మెల్లిగా ఏమో మీ దేశంలో ఉన్న యాభై వేల మంది జ్యూస్ని నాకు పంపించేయండి. మీరు నా క్రాకో వీడియోలో ఔష్విట్స్ కాన్సన్ట్రేషన్ క్యాంప్ గురించి చూశారు కదా, చూడకపోతే లింక్ ఉంటుంది డిస్క్రిప్షన్లో కానీ పైన కానీ, చూడండి తప్పకుండా. సో హిట్లర్ ఏమో ఆ యాభై వేల మంది జ్యూస్ని ఔష్విట్స్కి పంపించేయండి అన్నాడు. కానీ బోరిస్ ఏం చేశాడు, డిలేయింగ్ టాక్టిక్స్ వాడాడు. బోరిస్కి ఏమో వాళ్ళు ఎవరిని పంపించడం ఇష్టం లేదు. సో డిలేయింగ్ టాక్టిక్స్ వాడి ఇగో ఇదిగో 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 పంపించేస్తున్నా, అదిగో పంపించేస్తున్నా అని అన్నాడు. కానీ ఒకానొక టైంలో ఇంక నువ్వు పంపించక తప్పదు అన్నాడు అనమాట. అప్పుడు ఓకే అనేసి వీళ్ళందరినీ ట్రైన్లోనే ఇంకా ఎక్కించాడు. ఎక్కించితే ఇక్కడ చర్చ్ హెడ్ ఎవరైతే ఉన్నారో అతనేమో ట్రైన్కి అడ్డంగా నిలబడి ఎవరిని పంపించడానికి వీలు లేదు అంటే అది పంపించడం జరగలేదన్న. సో బల్గేరియా నుంచి ఒక్క జూ కూడా హిట్లర్కి బలవ్వలేదు. అలా వీళ్ళు కాపాడుకున్నారు వాళ్ళు జ్యూస్ అందరినీ. కానీ మరి యాభై వేల నుంచి ఐదు వేలలాగా అయ్యారు. ఇజ్రాయెల్ స్టేట్ ఏర్పడగానే ఇక్కడ జ్యూస్ అందరూ కూడా మా ఇజ్రాయెల్కి వెళ్ళిపోతాము మేము అనేసి అక్కడికి వెళ్ళిపోయారు అనమాట. అక్కడైతే ఎవరు మమ్మల్ని ఏమి ఇలాగ చంపేరు, నరికేరు అని వెళ్ళిపోయారు అక్కడికి.
ఈ హిట్లర్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత ఈ రీజన్ అంతా కూడా కమ్యూనిస్టులు ఇంకా రూల్ చేయడం మొదలెట్టారనమాట. అంతా ప్రతి దేశంలోనే ఒక కమ్యూనిస్ట్ పార్టీ, ఆ కమ్యూనిస్టులు ఏమో డిక్టేటర్షిప్ లాగా రూల్ చేసేయడం, ఇంకా ఎలక్షన్లు గాడిద గుడ్డు ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. వాళ్ళే సంవత్సరాలు సంవత్సరాలు చైనా లాంటి దేశంలో ఇప్పటికీ ఉన్నది. సో బల్గేరియా కూడా అలా కమ్యూనిస్టులే రూల్ చేసేవారు అనమాట. ఆ కమ్యూనిస్టుల టైంలో ఏమున్నా లేకపోయినా సరే బిల్డింగ్లు మాత్రం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకునేవారు. ఈ బిల్డింగ్ చూడండి, ఇదేమో నేషనల్ అసెంబ్లీ. ఇప్పుడు ఎంత పెద్దది ఉందో చూడండి ఇది. ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా లేట్ ఎయిటీన్ హండ్రెడ్స్లో కట్టారు. కానీ వరల్డ్ వార్ టైంలో కొంత డిస్ట్రక్షన్ అయ్యాక కమ్యూనిస్టులు దీన్ని మళ్ళీ గ్రాండ్గా రీఫర్బిష్ చేశారు. అలాగే ఈ బిల్డింగ్ ఒకటి చూడండి, ఇదేమో డిఫరెంట్ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉన్నాయి. ఇది కూడా ఆ టైంలో కట్టిందే. కాకపోతే ఈ బిల్డింగ్ కమ్యూనిస్టుల టైంలోనే ఏంటంటే ఒక సూపర్ మార్కెట్ లాగా ఉండేది. మీకు కమ్యూనిస్టుల గురించి చెప్పాలంటే అల్బేనియా వీడియో చూసారా మీరు? అల్బేనియాలో ఒక ఘోరమైన కమ్యూనిస్ట్ డిక్టేటర్ గురించి చెప్పాను నేను. ఆ వీడియో కానీ మీరు చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో కింద కానీ లేదా పైన ఇక్కడ కానీ ఉంటుంది మీ డివైస్ బట్టి, అది చూడండి. కానీ ఇక్కడ కమ్యూనిస్టులు మరీ అంత ఘోరం కాదనమాట. బట్ స్టిల్ కమ్యూనిజంలో ఏంటి, బయట దేశం నుంచి ఏది లోపలికి రాకూడదు, లోపల నుంచి ఏది బయటికి వెళ్ళకూడదు, మొత్తం అంతా గవర్నమెంట్దే, ప్రజలకి ఏమీ ఉండకూడదు, ఇది కాన్సెప్ట్. కాబట్టి ఇక్కడ అల్బేనియా లాగా కారు ఎవరు ఓన్ చేసుకోవడానికి లేదు అనడానికి లేదు, కానీ కారు కానీ టీవీ కానీ ఇలాంటివి ఏమైనా కావాలి అంటే అప్లికేషన్ పెట్టుకోవాలి, గవర్నమెంట్ ఎప్పుడో ఇస్తుంది పర్మిషన్, అప్పుడు వాళ్ళ దగ్గరే గవర్నమెంట్ దగ్గరే కొనుక్కోవచ్చు. సో మళ్ళీ వెనక్కి ఈ బిల్డింగ్ దగ్గరికి వచ్చామంటే ఇది ఒక సూపర్ మార్కెట్ లాగా వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు పెట్టారనమాట. అది కూడా ఏంటి, బయట దేశం నుంచి ఏమైనా సరే ఇక్కడ అమ్మేవారు వారానికి ఒక రోజు, అది గవర్నమెంటే అమ్మేది. ఒక మోస్ట్ సిల్లీ ఫ్యాక్ట్ ఏంటంటే వీళ్ళ దేశంలో అరటి పండ్లు పండవు కాబట్టి వీళ్ళకి అరటి పళ్ళు కూడా వారానికి ఒక రోజే ఈ సూపర్ మార్కెట్లో ఉండేవి. అలాంటివి ఎన్నో ఎన్నెన్నో. అలాగే ఇంకా ఈ బిల్డింగ్స్ అన్నీ చూడండి, చాలా ఉన్నాయి. మొదట్లో మీకు ప్రెసిడెన్షియల్ ప్యాలెస్ చూపెట్టాను కదా, అది కూడా కమ్యూనిస్ట్ టైంలో కట్టిందే.
మీకు మొదట్లో ఒక చర్చ్ చూపెట్టాను చూసారా, చుట్టూ బిల్డింగ్లు ఎందుకున్నాయి అని. కమ్యూనిస్టులు మామూలుగా చర్చిల్ని, మసీదుల్ని, టెంపుల్ని వీటన్నిటిని తగలబెట్టేస్తారనమాట. కాకపోతే బల్గేరియా కమ్యూనిస్టులు ఏమో పెద్దగా అలా చేయలేదు, పాపులారిటీ పోతుంది అని.
సో వాళ్ళు ఏం చేశారు, చర్చిలు ఏవి కనిపించకుండా చుట్టూ బిల్డింగ్లు కట్టేశారు, లోపలికి ఎవరిని రానివ్వకుండా. అలా మనం కానీ టూ థౌజండ్స్లోకి వచ్చేసాం అనుకోండి, ఆ వెనకాతలు కనిపిస్తున్నది చూసారా, ఆవిడ సోఫియా మాత స్టాట్యూట్, అంటే సెయింట్ సోఫియా స్టాట్యూ అంటారు. కాకపోతే అక్కడ లెనిన్ స్టాట్యూ ఉండేది, దాన్ని తీసేసి ఈ స్టాట్యూని పెట్టారట ఎప్పుడు టూ థౌజండ్ వన్లోనే ఎప్పుడో. ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారంటే ఆవిడ పేరు మీద ఈ సిటీకి పేరు వచ్చిందని చెప్తారు, కానీ ఆ సోఫియా స్టాట్యూకి ఈ సిటీకి ఏ సంబంధం లేదు. మీకు సోఫియా అనే పేరు ఎలాగొచ్చిందో ఆల్రెడీ చెప్పాను కదా సెయింట్ సోఫియా చర్చ్ గురించి. పేరు అయితే అక్కడి నుంచి వచ్చింది, కానీ ఇది పెట్టడం ఆ టైంలో చాలా మందికి ఇష్టం లేదట, కానీ పెట్టేశారు కదా అని ఉంచేశారు. ఇప్పుడు మెల్లిగా వందేళ్ళ తర్వాత చూస్తే ఈవిడే సోఫియా మాత, ఈవిడే సెయింట్ సోఫియా అని చెప్తారేమో. ఈవిడ సెయింట్ సోఫియా కాదని ఎందుకంటారంటే, సెయింట్ సోఫియా క్రిస్టియన్ ఆవిడ. ఈవిడ వేసుకున్న బట్టలు, తర్వాత రూపధారణ ఇవన్నీ కూడా పేగన్ కల్చర్వి కాబట్టి ఈవిడ సెయింట్ సోఫియా కాదు అని వీళ్ళు అంటారు. ఎఫ్ టూ సినిమాని సోఫియా వాళ్ళు కూడా చూసినట్టున్నారు. మన వెంకటేష్ గారు చెప్పినట్టు అంతేగా అంతేగా అని ఒక షాప్ కూడా పెట్టేసుకున్నారు వీళ్ళు. ఇదిగోటి చూడండి, ఇదేమో వితోషా బూలివాడ్ అంటారు దీన్ని. ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే ఆ దూరంలో మీకు మౌంటైన్ కనిపిస్తున్నది కదా, దాన్ని వితోషా మౌంటైన్ అంటారు. అక్కడి నుంచి ఇదంతా మొత్తం పెడెస్ట్రియన్ ఏరియా అనమాట. అంటే కార్లు గీర్లు ఏమి ఉండవు, ఓన్లీ పెడెస్ట్రియన్స్, అంటే మనుషులు నడిచే దారి అనమాట. సో చూస్తే మీరు అక్కడి నుంచి ఆ చివరి నుంచి అలాగ ఆ ఎండ్ వరకు ఉంది. ఇది మొత్తం మనుషులు నడిచే దారే. మధ్యలో ఇలా రోడ్లు క్రాస్ అవుతూ ఉంటాయి, అక్కడ కార్లు అవి ఉంటాయి, కానీ మామూలు యాక్చువల్ రోడ్డు అయితే మాత్రం ఇదంతా మనుషులదే. మధ్యలో క్రాసింగ్ దగ్గర వాళ్ళు ఆగిపోతారు, మనుషులు ఎవరైనా క్రాస్ చేస్తున్నారు అంటే కార్లు వాళ్ళు. మనం అలాగా చివరి వరకు వెళ్ళి చూద్దాం. ఈ రోడ్డు అంతా చాలా వరకు రెస్టారెంట్స్ ఉన్నాయి, తర్వాత షాపింగ్ కూడా ఉంది. షాపింగ్ చేయాలంటే షాపింగ్, ఆకలి వేసినప్పుడు రెస్టారెంట్, ఆకలి తీరగానే షాపింగ్, మళ్ళీ షాపింగ్ చేసి అలసిపోతే మళ్ళీ రెస్టారెంట్. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే నాకు ఒకటి కనిపించింది, అది నా భ్రమ లేదా మీకు కూడా అలా కనిపిస్తున్నదో చెప్పండి. ఆ మౌంటైన్ పేరు వితోషా మౌంటైన్ అని చెప్పాను కదా, ఆ మధ్యలో వీలాగా ఉందా కాబట్టి వితోషా, వి ఫర్ వితోషా కదా. సో అలాగా వాళ్ళు నిజంగా కావాలని చేశారా లేదా న్యాచురల్గా వచ్చిందో నాకు తెలియదు, కానీ బాగుంది కదా. ఆ పెడెస్ట్రియన్ స్ట్రీట్ ఇక్కడ వరకు ఉంది, అక్కడ చూస్తున్నారు కదా, అది వితోషా మౌంటైన్ అనమాట. సో ఆల్మోస్ట్ ఒక రెండు కిలోమీటర్లు నడుచుకొని వచ్చాను. ఇప్పుడు తిరిగి వెనక్కి వెళ్ళిపోదాము. ఇక్కడతో వీడియో కూడా ఇంక ముగించేద్దాం, ఎందుకంటే ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవడమే. ఇప్పుడు అర్థమైందా అసలు ఈ సిటీకి ఓల్డ్ టౌన్ ఎందుకు లేదు, ఓల్డ్ టౌన్ లేకపోయినా సరే ఎందుకు ఫేమస్, అలాగే రివర్ దగ్గర లేకపోయినా బీచ్ దగ్గర లేకపోయినా సరే ఎందుకు ఫేమస్. బేసిక్గా రోమన్లేమో దీన్ని
థర్మల్ బాత్స్ ఉన్నాయని ఫేమస్ చేశారు. దాని ముందు కూడా ఇప్పుడు ప్రీ హిస్టారిక్ మనుషులు ఉండేవారని చెప్పాను కదా, ఆరు వేల సంవత్సరాల ముందు నుంచి వాళ్ళు కూడా కేవలం ఈ హాట్ స్ప్రింగ్స్ వల్లే దీన్ని ఒక సిటీగా పెట్టుకున్నారనమాట. సో రోమన్స్ తర్వాత ఏం చేశారో చూసారు కదా, బేసిక్గా సిటీ అంతా కింద ఉంటే పైన బిల్డ్ చేశారు కాబట్టి ఓల్డ్ టౌన్ అనేది లేదనమాట వీళ్ళకి. ఓల్డ్ టౌన్ అంతా అండర్ గ్రౌండ్లో ఉంది, లేయర్ లేయర్లుగా. అది స్టోరీ వీళ్ళది. మనం ఇక్కడితో వీడియో ఎనీవే ముగించేద్దాము, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.